అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. రబ్బి ఇష్రహ్ లి సద్రి వయస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉఖదతం మిన్ లిసాని యఫ్ఖహు ఖౌలి. అల్లాహుమ్మ సల్లి అలా సయ్యిదినా షఫీనా హబీబనా నబియనా మౌలానా ముహమ్మదిన్ బారిక్ వసల్లం. ఇప్పటి వరకు ఎన్ని వృత్తాంతములు అనువ అనువదింపబడినవో అవి అన్నీయు అల్లాహ్ అతని pravakta solla lahualysalllam గారిపై మరియు ఇస్లాం మతం అనగా దీన్పై సహాబాలకు సహాబాలకు అనగా pravakta solla lahualysalllam గారి శిష్యులు ఉన్న ప్రేమకు చిహ్నములు. ఇవి అన్నీయు వారి మహిమలు మరియు ఇస్లాం ధర్మం నందు వారికి గల శ్రద్ధ భక్తులు తెలుపుటకు ఉదాహరణములు. సహాబాలు అటువంటి త్యాగములకు కారణ కారణ జన్మ జన్ములుగా నుండిరి. ఆ కారణం వలననే వారికి ప్రాణములంటే లెక్క లేకుండా ప్రాణములంటే లెక్క లేకుండా ప్రాణములంటే లెక్క లేకుండాను డబ్బుకు కూడా ఎన్నడూ లక్ష్య పెట్టేవారు కాదు. కష్టములు కష్టములను గురించి నా ధ్యాస ధ్యాసను లేకుండాను చావు భయం అసలే లేదు. ప్రేమ అనునది ఒకరి ప్రబలతో పుట్టిన పుట్టిన పుట్టినది కాదు. అది ఒక ప్రత్యేక అనుభూతి. ప్రేమను మాటల్లో నిర్వచించలేం, ఉపన్యాసాల ద్వారా కూడా వివరించలేం. ప్రేమ అనునది ఎటువంటి వస్తువు అనగా అది హృదయములో ఒక్కసారి పుట్టినచో తాను ప్రేమించిన వ్యక్తికి ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరి కంటే అధిక ప్రాధాన్యత ఇవ్వ ఇవ్వడం జరుగును. ప్రేమ ఎదుట ఏ వస్తువు కానీ లేదా ఏ విష ప్రేమ ఎదుట ఏ వస్తువు కానీ లేదా విషయము కానీ సిగ్గుగా లేదా అవమానముగా అగుపించవు. గౌరవమునకు లేదా వంశ మాన్యతకు ప్రేమ విషయంలో విలువ స్థానం లేదు. అల్లాహ్ తన ప్రేమ అనురాగములతో మరియు తన ప్రియతమై ప్రియతములైన pravakta Hazrat Muhammad రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై తనకున్న ప్రేమతో మా అందరి హృదయములలో అల్లాహ్ మరియు ఆయన pravakta solla lahualysalllam గారి ప్రేమ మరియు ఆప్యాయత అభిమానము ప్రసాదించినచో మనం చేయు ప్రార్థనలు, నమాజులు మరియు ఇతర పుణ్యకార్య కారణములు ఇతర పుణ్యకార్యములు యందు రుచి ఉండును. నిజమైన ప్రేమను, ఆప్యాయతను అల్లాహత అల్లాహ్ తన దయ వలన, ఆయన అంతులేని అభిమానము, కరుణ వలన మా హృదయములలో నింపినచో మా యొక్క ప్రతి ప్రార్థనల్లో, నమాజులో, జికిర్ చేయుటలో ఏకాగ్రత మరియు ఆనందం కలుగును. మరి ఎటువంటి ధన మాన ప్రాణములను త్యాగం చేయడానికి కానీ, కష్టములను సహించడానికి కానీ వెనకాడము. బేషక్ అల్లాహ్ కి హిదాయత్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.